ఒక విషయం చూసుకుంటే మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరు మండలంలో ఫోర్జరీ సంతకాల కలకలం రేగుతుంది. దాని గురించి మనం పూర్తి విశ్లేషణ చేసుకుందాం. చిన్నగూడూరు ఫోర్జరీ కలకలం, దళిత మహిళా సూపర్వైజర్ పై వివక్ష, ఆగ్రహంతో ఉడికిపోతున్న దళిత సంఘ నేతలు, సొంతింటిని అంగన్వాడీ సెంటర్ గా వాడుతున్న టీచర్, చర్యలు లేకపోతే దళిత ఉద్యమం తప్పదు అని దళిత సంఘ నేతలు ఆరోపించడం జరుగుతుంది. చిన్నగూడూరు ఎస్సీ కాలనీలో అంగన్వాడీ టీచర్ సొంతింటినే సెంటర్ గా మార్చి ప్రజల పిల్లల హక్కులను నేరుగా ఉల్లంఘిస్తున్నారని స్థానికులు తీవ్ర ఆరోపణలు గుప్పిస్తున్నారు. ప్రభుత్వ సెంటర్ ను స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవడమే కాకుండా సమయపాలన పాటించకపోవడం తల్లిదండ్రుల ఆగ్రహానికి కారణమైంది. ఫోర్జరీ చేసిన ఉద్యోగం కొనసాగుతూనే ఉంది. 25 మంది పేర్లపై ఫోర్జరీ చేసినా ఇప్పటికీ ఆ టీచర్ విధులను ఉండడం ఆశ్చర్యమని ప్రజలు అంటున్నారు. నేరం స్పష్టంగా బయటపడినా ఎందుకు చర్యలు లేవు అని ప్రశ్నిస్తున్నారు. మాదిగ మహిళా సూపర్వైజర్ పై వివక్ష, సూపర్వైజర్ గా విధులు నిర్వహిస్తున్న మహిళా టీచర్ పై వివక్ష చూపుతున్నారని మహిళలు ఆరోపణలు వెలువిస్తున్నారు. దళిత మహిళా అధికారిని అవమానించడం పట్ల ప్రజలు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇట్లా చూసుకుంటే దళిత మహిళా సూపర్వైజర్ వివక్ష చూపిన ఈ టీచర్ కి ఈ ఉద్యోగం అవసరం లేదు. దళిత ఉద్యోగులపై చిన్న చూపును ఎట్టి పరిస్థితుల్లోనూ సహించమని ఘాటుగా హెచ్చరించారు. దళితుల పేరుతో ఆమెకు ఉద్యోగం వస్తే దళిత కాలనీలోకి రాకుండా జీతం తీసుకుంటున్న ఆమెకు ఉద్యోగం అవసరమా అని ఘాటుగా స్పందించారు. మాదిగ కాలనీకి రాకుండా అంగన్వాడీ నిర్వహించడం ఏంటని అధికారులపై నిర్వహించాలని, ఈ విషయంపై తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించాలని, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని, లేకపోతే చిన్నగూడూరు మండల కేంద్రంలో దళిత ఉద్యమాలు తప్పవు, ఇక మేము మౌనంగా ఉండమని చెప్పి ప్రజల్లో ఒక రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే అంగన్వాడీ టీచర్ అనే ఒక మహిళ, సో తన భర్త వచ్చేసి చిన్నగూడూరు మండలంలో సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మరియు ప్రభుత్వ విప్ డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రామచంద్ర నాయక్ చాలా దగ్గర సన్నిహితులు అని చెప్పి ఆడ చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరిగిందంటే సూపర్వైజర్ ఒక మహిళ దళితురాలు, ఈమె అంగన్వాడీ టీచర్, ఈమె సూపర్వైజర్ గా ఉన్నప్పుడు ఈమె కొన్ని అంటే ఎస్సీ కాలనీలో ఉండాల్సిన ఈ అంగన్వాడీ సెంటర్ సొంతింటి కాలనీ నిర్వహించడం వల్ల వాళ్ళు వీళ్ళు సూపర్వైజర్ కి కంప్లైంట్ చేయడంతో మేడం కొంచెం ఆమెని కొంచెం మందలించడంతో ఆమె ఏం చేసిందట అంటే అక్కడ కాలనీలో ఉన్నటువంటి ఒక 25 మంది పేర్లు తీసుకొని వాళ్ళ సంతకం ఫోర్జరీ చేసి సిడిపోకి అంటే సూపర్వైజర్ కన్నా పెద్ద అంటే మండలాధికారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది జరిగిన తర్వాత ఇట్లా జరిగిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మనం చూస్తున్నాం, ఇంకోటి ఇట్లా జరిగిన తర్వాత ఎవరైతే ఆ 25 మంది సంతకాలు ఫోర్జరీ చేసి ఆ సిడిపో గారికి ఇవ్వడం జరిగిందో అప్లికేషన్, సో వాళ్ళే మరొక అప్లికేషన్ అంటే ఫోర్జరీకి గురైన వాళ్ళు చేయడం. సీత గౌరవనీయులైన మరిపెడ ప్రాజెక్ట్ డిపిఓ మేడం గారికి నమస్కరించి ఆయనది, మా సెక్టార్ చిన్నగూడూరు, మా సూపర్వైజర్ మేడం గారు మాకు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, వర్క్ నేర్పింది, రెడ్ లో ఉన్నటువంటి సెంటర్లను గ్రీన్ లో తీసుకురా వచ్చేలా పని నేర్పింది, ప్రతి ఒక్క సెంటర్ కు వచ్చి మేడం గారు ఫోన్ లో లాగిన్ అయి నేర్పింది. అలాంటి మేడం గారి మీద లేనిపోని అభాండాలు పెట్టి ఈ నలుగురు ఎం జ్యోతి, కవిత, జ్యోతి, విజయ్ కుమారి అని ఈ నలుగురు లెటర్ రాసి 25 మంది సంతకాలు ఫోర్జరీ చేసి మేడం వద్ద అని చెప్పి, మేడం వద్దు అని చెప్పి లెటర్ రాసి ఇచ్చినారు. మరియు ఈ కుల భేదాలు చూపిస్తున్నారు, అనగా ఎస్సీ ఎస్టీ తక్కువ కులం అని హేళన చేసినట్లు మాట్లాడుతున్నారని ఇలాంటివి తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నారు. సూపర్వైజర్ శ్రీలత మేడం మాకు కావాలని చెప్పి ఆయా టీచర్లు కోరుచున్నారు. సంతకాలు ఆయా సంతకం పెట్టలు ఇట్లా ఎవరు చేసిండు. సో ఈ కాంగ్రెస్ నాయకుడు అనే వ్యక్తి అండదండలతోని వాళ్ళ భార్య ఇలాంటి ఫోర్జరీ సంబంధించిన ఇది ఏమంటారు సాహసానికి పాల్పడింది. ఏమన్నంటే రామచంద్ర నాయక్ పేరు చెప్పడం జరుగుతుందని చెప్పి అక్కడ ఆరోపిస్తున్నారు. రామచంద్ర నాయక్ గారు డిప్యూటీ స్పీకర్ మరియు ప్రభుత్వ మరియు ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఒకళ్ళ వ్యక్తి ఫోర్జరీ చేయమని చెప్పి అయితే ఆయన చెప్పడు. ఒకళ్ళ వ్యక్తి సంతకాలు ఫోర్జరీ చేయమని అయితే ఎట్టి పరిస్థితుల్లో చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం నడిపే వ్యక్తులు, ప్రభుత్వానికి అనుగుణంగా ప్రజలకి లోబడి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారే తప్ప నువ్వు వాళ్ళ సంతకం ఫోర్జరీ చేయి, నువ్వు వీళ్ళ సంతకం ఫోర్జరీ చేయి, వాళ్ళ వీళ్ళు ఆక్రమించుకో, వీళ్ళు ఆక్రమించుకో అని చెప్పి అయితే ఏ ప్రజాప్రతినిధి చెప్పడు. సో ఏమనంటే ఈ రామచంద్ర నాయక్ గారి పేరు చెప్పుకొని వీళ్ళు ఆగడాలు చేస్తున్నట్టు చెప్పడం జరుగుతుంది. ఈ 25 మంది ఫోర్జరీ చేసి ఇంకా ఆమె ఉద్యోగం చేస్తుందని చెప్పి మన దళిత సంఘ నాయకులు అవమానిస్తున్నారు, అడుగుతున్నారు. మా దళిత మహిళ ఒక సూపర్వైజర్ ఒక ఉన్నత కులానికి సంబంధించిన వ్యక్తి మీద మాట్లాడితే ఇట్లా కంప్లైంట్లు వస్తున్నాయి, ఎస్సీ కాలనీలోనే అంగన్వాడీ సెంటర్ పెట్టాలని చెప్తే పట్టించుకోకుండా ఆమె మీదనే రివర్స్ గా మరిపెడ టీడీపో గారికి ఏమంటారు అప్లికేషన్ ఇచ్చి ఎవరైతే సంతకాలు పెట్టకుండా ఉన్నా గానీ వాళ్ళే సొంతంగా ఫోర్జరీలు చేసి ఆ అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మరో అప్లికేషన్ ఇచ్చి మా సంతకాలు ఫోర్జరీ చేసి చెప్పుకోవడం జరిగింది. అయితే చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది మాకు కావాలని చెప్పి. చూడండి ఇస్తున్నారు. అయినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. ఎందుకంటే కారణం రామచంద్ర నాయక్ పేరు చెప్పి భయపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఎవరైతే ఈ 25 పేరు మీద అప్లికేషన్ ఇచ్చిల్లో వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ ని అక్కడికే మార్చాలి. సంతకాలు చేసి ఫోర్జరీ చేసిన ఈ భార్యాభర్తల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే రామచంద్ర నాయక్ గారు కూడా డిప్యూటీ స్పీకర్ మరియు ప్రభుత్వ విప్ అయినటువంటి రామచంద్ర నాయక్ గారు కూడా ఒక అడుగు ముందుకేసి మీ పేరు చెప్పుకొని మిమ్మల్ని బదనాం చేయడమే జరుగుతుంది. కాబట్టి మీరు ముందుండి ఈ వ్యవహారాన్ని ఎవరైతే మీ పేరు చెప్పుకొని అధికారుల దగ్గర లేకపోతే భయపెడుతున్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు సమాధానం చెప్పి ఆయన పార్టీ నుంచి బహిష్కరించాలి. ఎందుకంటే ఫోర్జరీ అనేది చాలా పెద్ద నేరం. ఒక వ్యక్తి సంతకం ఫోర్జరీ చేయడం అంత అల్లట, అలాంటి 25 మంది చేసింది. కాబట్టి మీరు దీని మీద చర్యలు తీసుకోవాలి. మరొక మారు ఈ అధికారులు కూడా ఎవరైతే చేసిలో ఆ వ్యక్తి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఏదైతే చట్టపరమైన చర్యలు ఉన్నాయో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. లేని పక్షంలో ఈ దళిత సంఘ నాయకులు ఊరికినే పరిస్థితి లేదు. ఎందుకంటే మా దళితులే దొరికిలా మీకు ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నా మీ అప్లికేషన్ పెట్టుకున్నా మా మీద మీరు కనికరం చూపించకపోతే ఎందుకు ఇంత అప్లికేషన్ వేయడం జరిగింది, ఇంత పేపర్లు వచ్చింది, ఇంత మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ మీరు చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద ఉద్యమాలు చూస్తారు. ఇక్కడ క్లియర్ గా అవుపడుతూనే ఉంది, ఒక దళిత మహిళని, ఒక దళిత సూపర్వైజర్ ని ఉన్నత వర్గాలకు చెందిన అంగన్వాడీ టీచరు మందలించడంతో కుల వివక్ష చూపించడం జరుగుతుందని చెప్పి ఆరోపించడం క్లియర్ గా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అధికారంలో పక్కా తీసుకోవాలి, లేని పక్షంలో దళిత నాయకులు ఉన్న పరిస్థితి అయితే లేదు. రేపటి రోజున దేనికి కారణమైనా కానీ ఏం జరిగినా కానీ పూర్తి బాధ్యత మండల ఎవరు మరిపెడ ప్రాజెక్ట్ మేనేజర్ గారు చూసుకోవాల్సి వస్తుంది. మరియు జిల్లా అధికారులు కూడా దీని మీద తక్షణమే స్పందించాలి. లేని పక్షంలో ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ లో కూడా వీళ్ళు అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, మనకు క్వశ్చన్, ప్రజల్లో రగులుతున్న అసహనం, ఈ అసహనాన్ని మనం దూరం చేయాలి. ఎందుకంటే మనం ప్రజల కోసం ఉన్నాం, ప్రజల కొరకు ఉన్నాం, ప్రజల చేత ఉన్నాం. వాళ్ళు ఇచ్చే పనులతోనే మన జీతం తీసుకున్న మర్చిపోవద్దు. దయచేసి ఈ అధికారులకు మనం విన్నవించేది ఒకటే, దయచేసి ఎవరైతే ఈ తప్పిదానికి పాల్పడ్డారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో జరిగే ధర్నాలకు, రాస్తారోకోలకు, వివిధ రకాల కార్యక్రమాలకు పూర్తి బాధ్యత ఎవరైతే వీళ్ళు ఉన్నారో అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి క్యూ న్యూస్ తరపు నుంచి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ తరపు నుంచి మేము కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఫోర్జరీ అనేది పెద్ద స్కాము కాబట్టి దాన్ని ఖచ్చితంగా నియంత్రించకపోతే రేపటి రోజున మీ మండల అధికారుల సంతకాలే ఫోర్జరీ చేసి ఆస్తులు కూడా రాయించుకునే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఒకసారి అంతగా రామచంద్ర నాయక్ గారికి భయపడేది ఉంటే ఫోన్ చేసి, సార్ ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, ఏం చేయమంటారు అని చెప్పి క్లారిఫికేషన్ తీసుకోండి. ఎందుకంటే సంతకాలు ఫోర్జరీ చేస్తే మాత్రం ఆయన ఒప్పుకోవడం సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆయన కూడా ఎలాంటి చర్యలు ఉంటాయో అవి తీసుకోమని చెప్తారు. కాబట్టి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ సమస్యని సాల్వ్ చేయకపోతే వాళ్ళు ఉవ్వెత్తున ఉద్యమించే పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి QR news తరపు నుంచి కూడా మేము విన్నవించడం జరుగుతుంది. Thank you.